మీటర్ ఎన్ఓసి కోసం సెక్రటరీ గారు నన్ను అడిగారు సార్.
ఉమ్,
ఇతను కరెంట్ మీటర్ ఎన్ఓసి కోసం వచ్చాడు, అతని దగ్గర పీసీ ఉంది, ఎంక్వైరీ చూసి చెప్పమన్నారు.
ఉమ్.
చూస్తే జెన్యున్ సార్ అతను అయితే.
అనేది కాదమ్మా, ఇప్పుడు మీరు రోడ్ మార్జిన్ పెట్టారు కదా, రోడ్ మార్జిన్లో ఉన్నటువంటి దాన్ని ప- పరిస్థితి వచ్చినప్పుడు పీసీ ఇవ్వడానికి కూడా దానికి ఉంటుంది. ఎందుకంటే దీనికి మన కమ్యూనిటీ పర్పస్కి వాడుకోవాలి. అలా కాకుండా ఆయనకి పట్టా ఎవరు ఇచ్చారు? పట్టా లేదు, పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చేసి మీరు ఇంత బిల్డింగ్ అది కన్స్ట్రక్ట్ చేసేసి పరిస్థితి వచ్చినప్పుడు మీరు రోడ్ మార్జిన్లోనే అలాగే ఉంది. రేపు పట్టా ఇవ్వగలుగుతాం ఆయనకి? నెంబర్ ఏమైనా ఉందా లేఅవుట్లో? లేదు కదా. నెంబర్ లేదు సార్. మరి మరి దాని ఏంటంటే రిపోర్ట్ పంపుతారు, అది యాక్షన్ తీసుకుందాం.
ఉన్నాయి.
ఇంకోటి ఏంటంటే మీరు రేపు పొద్దుట ఏంటంటే నేను నెక్స్ట్ టైం అంటూ వచ్చినప్పుడు మిమ్మల్ని అడుగుతాను. నాకు వేరే వాళ్ళు ఎవరు అనవసరం, నాకు డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తిగా మీరే చెప్పాలి, ఇక్కడ ఇలా ఉందండి, ఇక్కడ ఇలా ఉందండి అని చెప్పి మీరే చెప్పాలి. అసలు ఏమీ తెలియకుండా అక్కడ ఉన్నదంటే వేరే చోట ఎక్కడ ఉన్నదంటే ఏం తెలియదంటే ఎట్లాగా? సారీ, లేఅవుట్ తీసుకుని విలేజ్ సర్వేర్ మీరు ఇన్స్పెక్ట్ చేసుకోండి.
చూడండి ఒకసారి,
ఇన్స్పెక్ట్ చేసుకుని ఎక్కడెక్కడ రోడ్ మార్జిన్స్ ఉన్న చోట్ల ఎక్కడెక్కడైతే ఉన్నాయో రిపోర్ట్ అంతా నాకు ఇవ్వండి. రేపు కల్లా నాకు రిపోర్ట్ కావాలి. తర్వాత ఇక్కడ ఉన్న పొజిషన్ సైడ్లో ఉన్న వాళ్ళందరికీ డేటా అది కూడా తీసుకుని ఇమీడియట్గా కృష్ణ గారు మీరు ఆ డేటా తీసుకుని చేయండి.
ఈ లేఅవుట్ ప్రకారం ఎవరున్నారు నా?
ఆ ప్రపోజల్ పంపించి దాన్ని బట్టి ఏం చేయాలని చూద్దాం.
ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది సార్. వీళ్ళు ఇప్పుడు కూడా దీన్ని కరెక్ట్ చేయకపోతే భవిష్యత్తులో ఈ స్థాయి క్యాడర్ వాళ్ళే బలైపోతారు మీరు.
సరే, ఇక్కడ ఏంటంటే మన ఫ్యాక్షన్ నేను మన
ఇప్పుడన్నా కరెక్ట్ చేయాలిగా,
చేద్దాం. కరెక్ట్ మనం ఏం చేయండి,
వెరిఫై చేయండి లబ్ధిదారులను, అసలు ఒకసారి వెరిఫై చేయండి.
అది కూడా మనకి వాళ్ళు ఇచ్చినటువంటి డేటా అది కూడా చూసుకుని అవసరమైతే టైం పర్మిట్ చేసినట్టయితే మనం ఇది కూడా చూస్తాం.
కొంచెం ఆ రెండు విషయాలు చూడండి సార్, కమ్యూనిటీ హాల్ ఒకటి, పిల్లలు ఒకటి.
రైట్.